ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల చినవెంకన్న ఆలయ నూతన ఈవోగా ఎన్వీఎస్ఎన్ మూర్తి మంగళవారం బాధ్యతలు స్వీకరించారు. ముందుగా ఆలయానికి విచ్చేసిన ఆయనకు ఆలయ అర్చకులు, అధికారులు మర్యాదపూర్వక స్వాగతం పలికారు. అనంతరం ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసి స్వామి అమ్మవార్లను సందర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ముఖమండపంలో ఆయనకు అర్చకులు, పండితులు స్వామివారి విశేష వస్త్రం కప్పి వేద ఆశీర్వచనం అందజేశారు. ఆలయ డీఈఓ స్వామివారి జ్ఞాపికను, ప్రసాదాలను అందించారు. అనంతరం ఆలయ సిబ్బందితో ఆయన మాట్లాడుతూ గతంలో పనిచేసిన ఈవో వేండ్ర త్రినాథరావు లాగానే నాకు కూడా సిబ్బంది అంతా సహకరిస్తారని ఆశిస్తున్నానని, శ్రీవారి ఆలయానికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సిబ్బంది పనిచేయాలని ఆయన సూచించారు.
ఉంచుకోండి. ఆ దగ్గర ఉంటే నేను వస్తున్న టైంలో చేయొచ్చు పోస్టులు. ఇది మాత్రం ఫరెవర్ గుర్తుండిపోయేలాగా సహకరించి ఇప్పుడు ఏదో ఒకటి చెప్పేస్తారు.
నేను సహాయ సహకారాలు అందించారు. మీరు అందరూ కూడా నాకు సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాను. నా దగ్గర కొంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళు పనిచేశారు, వాళ్ళకి తెలుసు ఎలా ఉంటుంది. సరదాగా అందరం ఒక ఇంట్లో కుటుంబ సభ్యులుగా కలిసి ముందుకు వెళ్దామని చెప్పేసి మీరు ఆ విధంగా ఇంట్లో పిల్లలందరూ తండ్రికి ఎలా సహకరిస్తారు, మీరు అలా సహకరిస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
అదే కమిషనర్ గారు పెడతారు సార్.
ఫ్యామిలీతో 4 గంటలకి సభగా హాజరవ్వాల్సిందిగా కోరుతున్నాను. మీరు కూడా 4 గంటలకి,
నేను 6 కల్లా వదిలేయాలి, ఎందుకంటే మరి
6 గంటలకల్లా. స్పీచెస్ కూడా ఎక్కువ పెట్టుకోవట్లేదు సార్, అంటే 2-3 స్పీచ్లు, ఎందుకంటే టైము డ్రాగన్ అవుతుంది, తర్వాత సిబ్బంది అందరూ కలవాలని ఇచ్చేస్తున్నారు.
పోస్ట్ నువ్వే సాగదీయకూడదు.
అందుకని 6 గంటలకల్లా.
నేను 4 గంటలు పెట్టి 6 గంటలకల్లా నేను వదిలేయాలి, 7 గంటలకు మళ్ళీ నేను
పోస్ట్కి చెప్పేసాం సార్. ఈ గారు
అంతే. మన క్యాష్ బుక్ వచ్చారు
మీరు ఇటు వచ్చి కొత్త వాళ్ళందరూ
ఏమో ఇప్పుడు టేకెన్ ఓవర్ కూడా పెట్టేమంటున్నారు కొత్త ఈవో గారు. ఏమో మళ్ళీ రిలీవ్ చేస్తారేమో
రాశారు
రిటైర్మెంట్కి.
సార్. ఒకసారి సార్ కింద ఎవరున్నారు?
ఇప్పుడే పెట్టేమంటే ఇప్పుడు కంగారు ఎందుకు? ముందు కూడా
అకౌంట్స్ ఆఫీసర్ ఎవరున్నారు సార్?
ఇదే మీ ఈవో గారితో చదువుగా మాట్లాడుతున్నారు.